మార్కండేయ పురాణములో చెప్పిన తిథులలో శ్రాద్ధకర్మలను చేయుటవలన కలుగు ప్రయోజనాలు. పాడ్యమి యందు శ్రాద్ధకర్మలను చేయుటవలన ధనలాభమును, విదియ యందు శ్రాద్ధకర్మలను చేయుటవలన సంతానము కలుగును, తదియ యందు శ్రాద్ధకర్మలను చేయుటవలన ఇష్టార్థములు, చవితి యందు శ్రాద్ధకర్మలను చేయుట వలన శత్రునాశనము, పంచమి యందు శ్రాద్ధకర్మలను చేయుట వలన ఐశ్వర్యం లభించును, ఐశ్వర్యం అభివృద్ధి చెందును, షష్ఠి యందు శ్రాద్ధకర్మలను చేయుట వలన విలాసాదులును, సప్తమి యందు శ్రాద్ధకర్మలను చేయుట వలన అధికారమును మరియు ఉద్యోగలాభం, అష్టమి యందు శ్రాద్ధకర్మలను చేయుట వలన సుఖ సంపదలును మరియు పశువృద్ధియు, నవమి యందు శ్రాద్ధకర్మలను చేయుట వలన వివాహాది శుభములు, దశమి యందు శ్రాద్ధకర్మలను చేయుట వలన సకల కామ్యములు నెరవేరును, ఏకాదశి యందున శ్రాద్ధకర్మలను చేయుట వలన సకల విద్యాప్రాప్తియు, ద్వాదశి యందు శ్రాద్ధకర్మలను చేయుట వలన సర్వకార్య ఫలప్రదమున్ను, త్రయోదశి యందు శ్రాద్ధకర్మలను చేయుట వలన బుద్ధి, కుశలత, పశువృద్ధి, ఆయుర్వృద్ధిని, చతుర్దశి యందు శ్రాద్ధకర్మలను చేయుట వలన ఆయుధముచే మృతిని పొందినవారున్ను చిన్న పిల్లలుగా చనిపోయినవారు తృప్తిని పొందుదురు. అమావాస్య పూర్ణిమయందు శ్రాద్ధకర్మలను చేయుట వలన శ్రాద్ధము చేసిన కర్తకు సకల లాభంబులు గలిగి సర్వసుఖంబులును గలుగును. కావున అమావాస్య పూర్ణిమలయందు శ్రాద్ధకర్మలు జేయుట ముఖ్యము. మార్కండేయ పురాణములో చెప్పిన నక్షత్రములలో శ్రాద్ధకర్మలను చేయుటవలన కలుగు ప్రయోజనాలు. కృత్తికా నక్షత్రమున శ్రాద్ధకర్మలను చేయుటవలన స్వర్గమును, రోహిణి యందు శ్రాద్ధకర్మలను చేయుటవలన సంతానము, మృగశిర యందు శ్రాద్ధకర్మలను చేయుట వలన జయము, ఆరుద్రయందు శ్రాద్ధకర్మలను చేయుట వలన శౌర్యము, పునర్వసునందు శ్రాద్ధకర్మలను చేయుట వలన భూలాభము, పుష్యమియందు శ్రాద్ధకర్మలను చేయుట వలన సంతోషము, ఆశ్లేషయందు శ్రాద్ధకర్మలను చేయుట వలన కుమారలాభము, మఖయందు శ్రాద్ధకర్మలను చేయుట వలన బంధు గౌరవము, పుబ్బయందు శ్రాద్ధకర్మలను చేయుట వలన సౌభాగ్యము, ఉత్తరయందు శ్రాద్ధకర్మలను చేయుట వలన పుత్ర, మిత్ర, సంపద, ధర్మబుద్ధి. హస్తయందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన సుజనత్వము. చిత్తయందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన శరీరకాంతి, సంతానము. స్వాతియందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన వర్తక లాభము. విశాఖ యందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన పుత్రలాభము. అనురాధయందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన అధికారము. జ్యేష్ఠయందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన ఉద్యోగలాభము. మూలయందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన ఆరోగ్యము. పూర్వాషాఢయందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన కీర్తియు. ఉత్తరాషాఢయందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన శోకనాశనము. శ్రవణమునందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన స్వర్గప్రాప్తి. ధనిష్టయందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన ధన సంపదలు. శతభిషం యందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన వైద్యసిద్ధి. పూర్వభాద్రయందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన పశువృద్ధి. ఉత్తరాభాద్రయందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన భార్యాపుత్రాది సౌఖ్యము. రేవతి యందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన ధనధాన్య సమృద్ధియు. అశ్వని నక్షత్రమునందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన వాస్తు వాహన సమృద్ధియు. భరణి యందు శ్రాద్ధ కర్మలను చేయుట వలన ఆయు భాగ్యాదులును కలుగును. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.